ముఖ్యంగా దేవుని ప్రేమను సందేహించేటట్టు చేస్తాడండి. దేన్ని? ఫైనల్ లాస్ట్ మాట ఇది. దేవుని ప్రేమను డౌట్ పడేటట్టు చేస్తాడు. ఈ తోట పండ్ల చెట్లలో దేని పండునైనా తినొద్దని చెప్పాడా అన్నాడు. అన్ని తినమన్నాడు, ఇది ఒక్కటి వద్దన్నాడు అని. ఎందుకు వద్దన్నాడు తెలుసా? అది తింటే మీరు కూడా ఆయనలాగా అవుతారు, అది ఇష్టం లేదు, అందుకే అలా అన్నాడు. ఇక అమ్మగారు ఆగిందా? మహాతల్లి కనపడిద్దిలే, అటు పోయి నాకు అందరం చూడొచ్చు. లేకపోతే ఆ ప్రపంచం ఎట్టుండదో, మహిమ ప్రపంచం పాప ప్రపంచాన్ని సృష్టించింది తొందరపడి. చూడు, దేవుడు మిమ్మల్ని ప్రేమించట్లేదు. నిజంగా ప్రేమిస్తే అది కూడా తినమనాలి కదా, అదొక్కటి ఎందుకు వద్దన్నాడు? దేవుడు నిన్ను ఒప్పుకోడు, దేవుడు నిన్ను ప్రేమించడు, దేవుడు నిన్ను అంగీకరించడు. మళ్ళీ నువ్వు పాపివి, నువ్వెంత తేడానో, నీ ఆలోచనలో తేడా, నీ తలంపుల్లో తేడా, నీ క్రియల్లో తేడా, నువ్వు అక్కడ తేడా చేసావు, ఇక్కడ పాపం చేసావు, నువ్వు అలా చేసావు, నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా, నువ్వు ఇలా, నువ్వు నువ్వు అంగీకరించబడవు, నువ్వేదో వెళ్తున్నావు కానీ ఒప్పుకోడు దేవుడు నిన్ను, నీ ప్రార్థన వినడు, నిన్ను అంగీకరించడు అని పదే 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 మన మనస్సును వేటాడతాడండి. వాడు మన మనస్సును వేటాడతాడు. కానీ దేవుని ప్రేమను విశ్వసించగలిగితే వాణ్ణి రిటర్న్ వేటాడతావు నువ్వు. తప్పిపోయిన కుమారుడి పరిస్థితి, తప్పిపోయాడు, అంత భ్రష్టు పట్టాడు, కానీ ఒక్కదానిలో భ్రష్టు పట్టల. ఏంటో తెలుసా? నేను ఇన్ని విధాలా పాడైపోయాను, కానీ నేను ఒకటి ఎరుగుదును, నా తండ్రి ఇంకా నన్ను ప్రేమిస్తాడు. తప్పిపోయిన కుమారుడి గొప్పతనం ఏంటో తెలుసా? మామూలుగా అన్ని విషయాల్లో ఎఫెక్ట్ అయిపోయాడు, కానీ ఒక్కదానిలో ఎఫెక్ట్ కాల. తన తండ్రి ప్రేమను విశ్వసించే విషయంలో తన ఎఫెక్ట్ కాల. నా తండ్రి ప్రేమ గలవాడు, నన్ను ఇంకా ప్రేమిస్తాడని రూఢిగా నమ్మాడు కనుకనే కొడుగ్గా అంగీకరించకపోతే పనోడుగానైనా ఉందాం, అక్కడే పోదామని పందుల దొడ్లో ఉండలేదు. కానీ పందుల దొడ్లో ఉండలేదు కానీ పందుల దొడ్డిని విసర్జించి తండ్రి దగ్గరికే పరిగెత్తాడు. ఎందుకు? ప్రేమను నమ్మాడు. దేవునికి మహిమ, హల్లెలూయా. ఎస్, ప్రేమను నమ్మిన వెళ్ళినందుకు ఏ మొహం పెట్టుకుని వచ్చావురా దరిద్రుడా? ఆస్తి అంతా తీసుకెళ్ళి ఇష్టం వచ్చినట్టు పాడు చేసి సిగ్గులేని మొహం పెట్టుకుని వచ్చావు దరిద్రుడా, ఆ అక్కడ అన్నాడా?
అల్లంత దూరంలో ఉండగానే పరిగెత్తుకుంటా వచ్చి మెడ మీద పడి ముద్దులు పెడుతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చినోడు కొడుకు? పందుల దొడ్లో నుంచి వచ్చినోడు. సువాసన భరితంగా ఉంటాడా? దుర్గంధ భరితంగా ఉంటాడా? పోయేటప్పుడు ఎట్టుపోయాడు? యువరాజులాగా సువాసన భరితంగా పోయాడు. వచ్చేటప్పుడు ఎట్టొచ్చాడు? భిక్షగాళ్ళలాగా చండాలంగా వచ్చాడు. తానే స్థితిలో ఉన్న తండ్రి ప్రేమ చూడు, పరిగెత్తి వెళ్ళి ముద్దాడి వెంటనే ఆ స్థితిని మార్చేశాడు. వెంటనే ఆ స్థితిని మార్చేశాడు. దేవుని ప్రేమను సందేహించొద్దు. నువ్వు బలహీనుడివే కావచ్చు, బలహీనరాలివే కావచ్చు, చిన్న చిన్న లోపాలు కొన్ని నీలో కనపడుతుండొచ్చు. పదే పదే వాటిని గూర్చి కృంగిపోయావంటే వాటిని చూపించి నిన్ను బలహీనపరుస్తాడు లూసిఫర్. ఆ ఛాన్స్ వానికి వద్దు. నేను బలహీనుణ్ణే, బలహీనరాలనే, కానీ నా దేవుడు నన్ను సరిచేస్తాడు. నేను నిలబడతాను, దేవుని చిత్తానుసారంగా నిలబడతాను. ఒకటి నేను నమ్ముతాను, నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తాడు, ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన ప్రేమను నేను నమ్ముతాను. ఆయన ప్రేమిస్తున్నాడు. ఇక నేను ఏం చేసినా ఆమోదిస్తాడని నేను చెప్పను. కొన్ని లోపాలు, లోటుపాట్లు నాలో ఉన్నాయి, వాటిని చూసి బాధపడుతూ కూడా నన్ను ప్రేమిస్తానే ఉంటాడు ఆయన. ఆయన నా పట్ల కలిగి ఉన్న ప్రేమ అగాపే, దేవునికి మహిమ. కాబట్టి శత్రువా నీకు అవకాశం ఇవ్వను. అందరూ గుర్తుపెట్టుకోండి ఈ మాట. దేవుని ప్రేమను నువ్వు ధ్యానిస్తే, దావీదు అంటాడు, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకముందే నా దినములన్నీ నీ గ్రంథములో. రైట్. దావీదు టోటల్ లైఫ్ అంతా దేవుడికి తెలుసు. తెలిసే దావీదును ప్రేమించాడు దేవుడు. దావీదు లైఫ్ తెలిసిన దేవునికి నీ లైఫ్ నా లైఫ్ తెలీదా? తెలుసు. మన బలాలు బలహీనతలు మొత్తం తెలుసు. తెలిసి కూడా నీకోసం చనిపోయాడమ్మా ఆయన. తెలిసి కూడా నీకోసం చనిపోయాడు నాయన. చనిపోయి తిరిగి లేచాడు ఆయన. కాబట్టి ఇంకొకటి కూడా తెలుసు ఆయనకి, ఇప్పుడు నీవు బలహీనుడో బలహీనురాలివి, కానీ రాబోతున్న దినాల్లో నువ్వు ఒక బలమైన పాత్రవి. అన్నీ ఎరుగున్నాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడు నీ నోట్లో ఏముండాలి? యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. ప్రేమించావు, ప్రేమిస్తావు. నీ ప్రేమను నేను సందేహించను తండ్రి. శత్రువు నాకు అనుమానాలు పుట్టిస్తున్నాడు, నువ్వు నన్ను అంగీకరించవని. నో, నువ్వు అంగీకరిస్తావు. శత్రువు మాట నేను నమ్మను, నీ వాక్యాన్ని నమ్ముతాను. నన్ను ఎంత ప్రేమించావంటే చనిపోయేంత ప్రేమించావు నన్ను. నా కోసం నీ దేహాన్ని నాగలి సాళ్ల వలె దున్నబడటానికి అప్పగించావు. నా కోసం నీ వీపుని, నా కోసం నీ ముఖాన్ని అప్పగించావు. నీ తలను అప్పగించావు, నీ కాళ్ళను అప్పగించావు, చేతులను అప్పగించావు. ఉమ్ము ఉమ్ము సహించావు నా కోసం. ఘోర అవమానాలను భరించావు నా కోసం. నీ ప్రేమను నేను నమ్ముతా తండ్రి. నిరంతరం ఆయన ప్రేమను విశ్వసించు. ఇంకొకటి ఫైనల్గా, దేవుడు నిజంగా నిన్ను ప్రేమిస్తే నీకు ఈ కర్మ ఎందుకు, నీకు ఈ గతి ఎందుకు అని సాతాను డైరెక్ట్గా అనడగానే పక్కనోళ్ళ నుంచి మాట్లాడుతుంటాడు, నీ పక్కనున్న మనుషుల నుంచి మాట్లాడుతుంటాడు. గుర్తుపెట్టుకో, దేవుడు నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాడు అని నమ్మితే నీకు కఠినమైన శ్రమలు ఎదురైనా సందేహించవు, సంకోచించవు, సణగవు, గొణగవు. ఎందుకంటే ప్రేమించేవాడు మన క్షేమాన్ని కోరతాడా, కీడు చేస్తాడా? పెద్దగా చెప్పండి. మరి కొన్ని కీడు లాంటివి నీకు ఎదురవుతున్నాయి అంటే అప్పుడు మరి దేవుడు ద్వేషించి వాటిని రప్పిస్తున్నాడా? నో. మరి ప్రేమించే కీడులు ఎందుకు రప్పిస్తాడు? పేతురు రాసిన పత్రికలో ఉంది, అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు ఉన్నాయని. అగ్ని వంటి శ్రమలు అవసరమట. మీ అందరు ఇంతమంది ఉన్నారు ఇక్కడ, లైవ్లో అనేక మంది ఉన్నారు, ఇక్కడ సేవక గణం ఉన్నారు. అందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడని నమ్ముతున్నారు. ఎవరి జీవితానికి వాళ్ళకి చెందిన సమస్యలు ఉన్నాయి. కఠినంగా ఉన్నారు కొంతమంది, మరీ నలుగుతున్నారు, చాలా క్షోభలో కూడా ఉన్నారు. అయితే ఒక్కటే చెప్తున్నా, నువ్వు అంత క్షోభలో ఉండి కూడా ఈ ఒక్కటి నమ్ము, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రేమించే దేవుడు ఆ పరిస్థితిని అనుమతించాడు. ఎందుకు అనుమతించాడు అంటే దాని వెనక నీ ప్రయోజనమే ఆశించి అనుమతించాడు. ఏం ప్రయోజనమో ఏమో, నాకేం అర్థం కావట్లేదు, నాకు నరకంలాగుంది అని నీకు అనిపించింది. కానీ నీకు ఇబ్బందిగా అనిపించిన దాని వెనక కూడా నిజంగా నీ మేలుంది.
ఈ ఒక్క పాయింట్ నీకు అర్థమైతే ఇంకా దేవుణ్ణి సందేహించడం అంటూ ఉండదు. నిన్ను దేవుడు ఒప్పుకోడు అని శత్రువు అంటే నువ్వెవడు చెప్పడానికి? ఆ మొక్క ఆయన చెప్తే అప్పుడు చూస్తా, నా దేవుడు నన్ను ప్రేమిస్తాడు అని నువ్వు చెప్పు. రెండవది, ప్రేమించే దేవుడు మరి కీడెందుకు చేశాడు అని ప్రశ్నిస్తే నా మేలు కోసమే అని చెప్పు. ఓకే, రెండు మాటలు క్లియర్గా ఉన్నాయి బైబిల్లో. దేవుడు సాధారణంగా మనుషులకు కలుగు సమస్యలు తప్ప వేరే సమస్యలు ఏవి నీకు రానివ్వడు. ఒకవేళ రానిచ్చినా తప్పించుకునే మార్గాన్ని ఆయనే చూపిస్తాడు అని క్లియర్గా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము పదమూడవ వచనంలో రాయబడి ఉంది.
పదమూడవ వచనం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు.
ముగింపు మాట, దయచేసి బైబిల్ ఉంటే ఒకసారి చూసుకోండి.
మీరు సహింప
సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు.
దేవుడు నమ్మదగిన వాడు.
నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు, కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు వేదన ఎందుకు, నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు. నీ ఆశ నిరాశ కానే కాదు వేదన ఎందుకు, నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు. కొన్ని సమస్యలు వస్తాయండి, గుండెకు భలే గాయమైద్ది, మనసు అలా నలిగిపోయిద్ది, హృదయం బ్రద్దలైపోయినట్టుగా ఉంటుంది. కొన్ని సమస్యలు అలా ఉంటాయి, అలాంటి దెబ్బలు తగులుతాయి, చేదుగా ఉంటుంది అనుభవించాలంటే. ఎందుకు నాయన నాకు ఇట్లా అడుగుతాం కూడా. నేను చెప్తున్నా, నిజంగా బ్రద్దలు కావాలి. విరిగి నలిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు. Praise the lord. చూడండి, విరిగి నలిగిన అనుభవం, కఠినమైన శ్రమానుభవం గుండా వచ్చిన వాళ్ళు ఎంత వినయంగా ఉంటారో, శ్రమానుభవం లేకుండా వచ్చిన వాళ్ళు ఎంత పెళుసుగా ఉంటారో ఒకసారి మీరే చూడండి. చేదైన అనుభవాల్లో గుండా ప్రయాణం చేసి వచ్చిన వాళ్ళు ఎంత సాఫ్ట్గా ఉంటారో, ఎంత వినయంతో దీన మనసుతో ఉంటారో, అంతగా ఆ శ్రమానుభవం పొందని వాళ్ళు, మామూలు స్థితిలో వచ్చిన వాళ్ళు ఎంత పెళుసుగా ఉంటారో మీరు చూడండి. దేవుడు నిర్మించుకుంటాడండి మనల్ని, రూపుదిద్దుకుంటాడు. దానికోసం తప్పనిసరిగా ప్రతి భక్తునికి కొలిమిని వాడతాడు దేవుడు. Praise the Lord. అయితే ప్రేమించా ద్వేషించా? ప్రేమించి ఒక ఉన్నతమైన స్థితికి నిన్ను చేర్చడానికి నిన్ను ప్రేమించి కొలిమిని ఏర్పాటు చేస్తాడు ఆయన. సంతోషంగా సాగిపో ముందుకి యేసునామంలో. అనుమతించిన దేవుడే భరించడానికి శక్తిని ఇస్తాడు. అవసరమైతే తప్పించుకునే మార్గాన్ని కూడా ఆయనే. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. ఒక పక్క కొలిమిలో ఉంచి శ్రమల అనుభవంలో నుంచి తీసుకెళ్ళి ఆయన చిత్తమైతే ఈ భూమి మీద ఉండగానే, నువ్వు సజీవంగా ఉండగానే ఆయన నిన్ను ఘనపరిచి చూపిస్తాడు. ఆ అనుభవం చూపిస్తాడు, ఈ అనుభవం చూపిస్తాడు. ఒకవేళ ఇప్పటికే ఆ అనుభవం అంతా అలా నలుగు ఆ నలుగుడు అలా కొనసాగుతూ ఉంది అంటే ఇక్కడ కాకపోతే అక్కడైనా సరే దాని విలువేందో నీకు అర్థమయ్యేటట్టు చేస్తాడు. ఒకటైతే నమ్ము, దేవుడు తన చేతుల్లోకి నీ లైఫ్ని తీసుకున్నాడు.